హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు మనం ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఒక ఎనిమిది రోజులు మీగడను తీసి, పాల మీద వస్తుంది కదండి మీగడ, ఆ మీగడను తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. స్టోర్ చేసిన మీగడని రెండు గంటల ముందుగా తీసి బయట ఉంచుకోవాలి. అంటే కూలింగ్ చల్లారాలి కదండి. కూలింగ్ తగ్గాక ఆ మీగడని గిన్నెలో వేసుకుని చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా మజ్జిగ కవ్వం పెట్టి నేను చిలుకుతున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందని చూసారు కదా మీరు. వెన్న అనేది త్రీ మినిట్స్లో వచ్చేసిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. దానిని మనం మంచినీళ్ళతో కడుక్కోవాలి. నేనైతే త్రీ టైమ్స్ కడిగాను. శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన వెన్నని స్టవ్ మీద కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి కడాయిలో వేసుకోవాలి. చూడండి, నేను వేసినట్టుగా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మరుగుతుంది చూడండి, మొత్తం వెన్నంతా మెల్ట్ అయిపోయింది. అది మరిగించాలి, బాగా మరిగించాలి. మధ్య మధ్యలో తిప్పుతూ మరిగించుకోవాలండి. చూడండి, నెయ్యి అనేది తయారవడానికి రెడీగా ఉంది. చాలా సులువండి నెయ్యి తయారు చేయడం. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. నెయ్యి అనేది ఆల్మోస్ట్ అయిపోయిందండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ కలర్లో రావాలండి. బ్రౌన్ కలర్లో వస్తే నెయ్యి బాగా మరిగినట్టు, పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నేనైతే ఫ్లేవర్ కోసం వేసానండి కరివేపాకు రబ్బలు ఒక మూడు వేసాను నేను. ఆ కరివేపాకు రబ్బలు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్. అది మనం నెయ్యి వాడేంత వరకు, చివరి వరకు కూడా ఆ వాసన అనేది పోదండి. అలాగే చూడండి, చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత కరివేపాకు రబ్బలు తీసి పక్కన పెట్టి వడగట్టుకోవాలండి. చూడండి ఎంత బాగుందో, నెయ్యి అనేది వచ్చేసిందండి. ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.